ప్రస్తుతం మనం ఏ బార్ ముందో వైన్ షాప్ ముందో ఉన్నామంటే పొరపాటు పడ్డట్టే. ప్రస్తుతం మనం ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నాము. సో నిన్న జూలై ఇరవై ఒకటిన బోనాల పండగ సందర్భంగా ఉస్మానియా యూనివర్సిటీలోకి చాలా మంది నాన్ బార్డర్స్, ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధం లేని వ్యక్తులు, చుట్టుపక్కల ఉన్న బస్తీలో ఉన్న వ్యక్తులు వచ్చిర్రు. సో వాళ్ళు వంట వండుకొని తిన్నారు. తినడం అంటే ఓకే, కానీ మరీ ఓపెన్ ఏరియాలో డిపార్ట్మెంట్ ముందు తాగి తందనాలు ఆడిర్రు. ఒకసారి ఇక్కడ చూసినట్లయితే మనకు బీర్ సీసాలు కనిపిస్తా ఉన్నాయి, కోటర్ సీసాలు, తిని పారేసిన పల్లాలు, మొత్తం ఆగమాగం చందనం చందనం చేసేసిర్రు యూనివర్సిటీని. అండ్ విద్యార్థి సంఘ నాయకులు, విద్యార్థులు కావచ్చు, నిన్న బయట నుంచి వచ్చిన వాళ్ళని అడిగిర్రు, ఏంది తాగడం ఏంది, మా డిపార్ట్మెంట్ లో ముందు చదువుకోవడానికి ఉంది కదా University, సో మీరు ఇట్లా బయట నుంచి వచ్చి తాగుడు ఏంది అని అడిగితే ఇంకా బయట నుంచి వచ్చిన వాళ్ళే University విద్యార్థుల మీదనే రుబాబ్ చేసిన పరిస్థితి. ఒకసారి మీరు ఈ వీడియోలో క్లిప్పింగ్స్ చూడొచ్చు. నిన్న ఇదంతా చూస్తున్న విద్యార్థులు ఏంటిది మా యూనివర్సిటీలో మా డిపార్ట్మెంట్స్ ముందు ఈ తాగటాలు ఏంటి, ఈ బీర్ సీసాలు ఏంది, ఈ లొల్లి అంతా ఏందని చెప్పేసి వాళ్ళని అడిగితే, బయట నుంచి వచ్చిన వాళ్ళని అడిగితే ఇంకా బయట నుంచి వచ్చిన వాళ్ళే విద్యార్థుల మీదకి రుబాబ్ చేసిర్రు. పోలీసులు వచ్చిర్రు, పోలీసులు కూడా ఏం చేయలేకపోయారు. పోలీసులు కూడా బయటి వాళ్ళకే మాట్లాడుతున్నట్టు, బయటి వాళ్ళకే సపోర్ట్ చేసి మాట్లాడుతున్నట్టున్నది వాళ్ళ వ్యవహారం కూడా.
ఈ వీడియోలో మీరు ఎవరిని పంపిస్తున్నారు సార్, మీరు ఎవరిని పంపిస్తున్నారు అని అడుగుతున్న వాళ్ళు విద్యార్థి సంఘ నాయకులు. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, పోలీసులు విద్యార్థులకు విద్యార్థి సంఘ నాయకులకి నచ్చజెప్పి అక్కడి నుంచి అక్కడి నుంచి వెనకకు పంపించారు తప్ప బయట నుంచి వచ్చిన వ్యక్తుల్ని బయట నుంచి వచ్చి వండుకుని తిని తాగి ధూమ్ ధామ్ చేసిన వాళ్ళను ఒక్క మాట కూడా అనకుండా, కనీసం వాళ్ళపైన చర్యలు తీసుకోకుండా మీరు ఈ ఓపెన్ ప్లేస్లో, అది కూడా డిపార్ట్మెంట్స్ ముందు తాగటం ఏంటి అని పోలీసులు బయట నుంచి వచ్చిన వ్యక్తుల్ని కనీసం అడగకుండా, కనీసం వాళ్ళని అడగకుండా, మందలించకుండా విద్యార్థులకే సర్ది చెప్పి, విద్యార్థి సంఘ నాయకులకు సర్ది చెప్పి అక్కడ నుంచి విద్యార్థుల్ని వెనక్కి పంపిస్తే విద్యార్థులు ఇంకా ఈ పోలీసులతో పని కాదని చెప్పి రోడ్డు మీద ధర్నాకు కూర్చున్నారు.
అర్ధరాత్రి పన్నెండు గంటల దాకా కూడా ఆర్ట్స్ కాలేజ్ మెయిన్ రోడ్ మీద విద్యార్థులు కనీసం రాత్రిపూట భోజనం కూడా చేయకుండా విద్యార్థులు కూర్చుని ప్రొటెస్ట్ చేసిర్రు, మాకు ఖచ్చితంగా closed campus కావాల్సిందే అని.
అయితే విద్యార్థులు, Osmania University విద్యార్థులు ఇంతగా ఎందుకు ప్రొటెస్ట్ చేయాల్సి వచ్చిందంటే, ఎప్పటి నుంచో ఉస్మానియా యూనివర్సిటీని closed campus చేయండి, closed campus చేయండి అని విద్యార్థులు వీసీలని, రిజిస్ట్రార్లని అడుగుతా ఉన్నారు, రిక్వెస్ట్ లెటర్లు పెడతా ఉన్నారు. కానీ ఇంతవరకు దానిపైన ఎట్లాంటి యాక్షన్ అయితే లేదు. సో ప్రతిసారి ఇట్లా బోనాల పండుగ వచ్చినప్పుడు బయట నుంచి ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న బస్తీలోంచి అండ్ Osmania University చుట్టూ ఉన్న బస్తీల్లోంచి జనాలు సో ఇట్లా అయ్యో ఉస్మానియా యూనివర్సిటీలోకి ఇట్లా వచ్చి సో తినటం, తాగటం, వండుకోవటం చేస్తారు. అక్కడ ఉన్న పుట్టలకి వాటికి వీటికి చెట్లకి పూజలు కూడా చేసుకుంటారు. పూజలు చేసుకోవటం వరకు, దేవుళ్ళను పూజించుకోవటం వరకు ఓకే, కానీ విద్యార్థులు చదువుకునే చోట వాళ్ళ డిపార్ట్మెంట్స్ ముందు మీరు చూసినట్లయితే ఉస్మానియా యూనివర్సిటీలో ఒక డిపార్ట్మెంట్ ఇది, ఇది స్టూడెంట్స్ పార్కింగ్ ఏరియా. చూడండి, మీకు బిల్డింగ్ కనిపిస్తా ఉంది. సో ఇది ఇక్కడ స్టూడెంట్స్ వాళ్ళ వెహికల్స్ ని పార్క్ చేసుకునే ఏరియాలో ఆ బయటి వ్యక్తులు పూజలు చేసుకున్నారు, వండుకుని తిన్నారు, ఇదంతా ఓకే. కానీ వండుకొని తిన్న ప్లేట్లు, ఎంగిలి ప్లేట్లు కనీసం తీసుకుపోవాలన్న జ్ఞానం లేదా?
చెప్పండన్న. ఆ!
సో ఒకసారి ఇక్కడ చూడండి, మళ్ళీ డిపార్ట్మెంట్ లో వర్కర్స్ ఉంటారు కదా, శానిటేషన్ వర్కర్స్ డిపార్ట్మెంట్ లో. సో వాళ్ళు డిపార్ట్మెంట్ వర్క్స్ చూసుకోవాల్సిన వాళ్ళు, అంటే డిపార్ట్మెంట్ లో చెత్త ఉంటే డిపార్ట్మెంట్ కి సంబంధించిన చెత్త ఉంటే క్లీన్ చేయాల్సిన వాళ్ళు ఇవాళ ఎవరో బయటి వ్యక్తులు వచ్చి తిని పారేసిన ఎంగిలాకులు ఎత్తాల్సిన పరిస్థితి ఉస్మానియా యూనివర్సిటీలో ఉంది. ఇక్కడ క్లీన్ చేస్తున్న వ్యక్తులు ఎంగిలాకులు, తాగి పారేసిన సీసాలు, ఈ ప్లాస్టిక్ కవర్లు ఎత్తుతున్న ఈ వ్యక్తులు డిపార్ట్మెంట్ పనులు చూసుకోవాల్సిన వాళ్ళు, డిపార్ట్మెంట్ లో ఏమైనా చెత్త ఉంటే క్లీన్ చేయాల్సిన వాళ్ళు, డిపార్ట్మెంట్ ని క్లీన్ గా ఉంచాల్సిన వాళ్ళు ఇవాళ ఎవరో బయటి వ్యక్తులు వచ్చి ఎంగిలాకులు పారేసిపోతే, సీసాలు పగలగొడితే ఆ పగిలిపోయిన సీసాలు, ఈ ప్లాస్టిక్ కవర్లు వాళ్ళ చేతులతో ఎత్తాల్సిన పరిస్థితి.
అదే గాని అంటే ఇప్పుడు మీకు అనిపిస్తది కదా! ఎవడో తిన్న ఎంగిలి ప్లేట్లు, ఎంగిలి కంచాలు మీతోని ఆ! హ్మ్. హ్మ్.
నేను చూస్తా ఉన్నా, వీళ్ళు దాదాపు గంట సేపటి నుంచి ఈ డిపార్ట్మెంట్ ముందు వీళ్ళు చెత్త క్లీన్ చేస్తా ఉన్నారు. గంట అయింది, గంట అయినా కూడా ఇంకా ఈ చెత్త ఒడుస్తలేదు.
ఇప్పుడు డిపార్ట్‌మెంట్ చెత్త అంటే మీరు తీసేస్తారు గానీ
కుప్పలు తెప్పలుగా సీసాలు, ప్లాస్టిక్ కవర్లు, తిన్న ప్లేట్లు, ఇంకా చెప్పడానికి వీల్లేదు, అది కాదు ఇది లేదు అనకుండా మొత్తం ఇట్లా వారేసిపోయారు.
హ్మ్.
కనీసం ఇంగిత జ్ఞానం లేదు ఈ బయటి వాళ్ళకి.
అదే.
ఇది University, విద్యార్థులు చదువుకుంటారు. సో ఇక్కడ కొన్ని వేల మంది విద్యార్థులు చదువుకుంటారు అన్న జ్ఞానం కూడా లేకుండా వాళ్ళ ఒక్కరోజు ఎంటర్టైన్మెంట్ కోసం పండగ పేరుతోని చూడండి ఎంత చెత్త, ఎంగిలాకులు.
హ్మ్.
ఇదంతా చూస్తున్న University విద్యార్థులకు కడుపు మండదా, బాధ కాదా? వాళ్ళు రోజు తిరిగిన ప్రదేశం, వాళ్ళు రోజు డిపార్ట్మెంట్, వాళ్ళ డిపార్ట్మెంట్, వాళ్ళు రోజు క్లాస్కి వచ్చే ఆ ఏరియా, రోజు వాళ్ళు పార్క్ చేసుకునే బైక్స్ పార్క్ చేసుకునే ఆ ఏరియా నిన్నటి వరకు ఎంత క్లీన్ గా ఉంది, ఇవాళ ఎవరో బయటి వాళ్ళు వచ్చి చెత్తేసిపోతారు. వాళ్ళు ఇవాళ ఒక రోజు ఉంటారు, వెళ్ళిపోతారు. సో ఇదంతా చూసిన విద్యార్థులు అడిగిర్రు, ఏంది మీరు ఈ తినుడేంది, తాగుడేంది? సరే పూజలు చేసుకున్నారు, మీరు భక్తితోని పూజలు చేసుకున్నారు, కనిపించిన చెట్టుకు పుట్టకు బొట్టు పెట్టిర్రు, పూజలు చేసుకున్నారు, అయిపోయింది. కానీ ఇదేంది మా డిపార్ట్మెంట్ల ముందు మా గార్డెన్లల్లా ఈ చెత్తేసుడేంది, తాగిన సీసాలు వారేసుడేంది, ఎంగిలి ప్లేట్లు ఏంది?
ఇదంతా చూసి తట్టుకోలేక బాధతో విద్యార్థులు, విద్యార్థి సంఘ నాయకులు ఆ బయట నుంచి వచ్చిన వ్యక్తులను ఏంది ఇదంతా, ఈ చెత్త ఏంది, ఈ రోడ్డు పక్కన ఏంది, ఈ సీసాలు ఏంది అని అడిగినందుకు వాళ్ళ మీదకి దాదాపు దాడి చేసినంత పని చేసిర్రు బయటి వ్యక్తులు. వాళ్ళకి ఏం హక్కున్నది University లోపలికి వచ్చి University విద్యార్థుల మీద దాడి చేసేంత అది వాళ్ళకు ఆ అధికారం, వాళ్ళకు ఆ హక్కు ఎవరు ఇచ్చిర్రు? ఈ బోనాల పండుగ అయినాక మీరు చూడండి, ప్రతి డిపార్ట్మెంట్ ముందు, ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న ప్రతి డిపార్ట్మెంట్ ముందు పరిస్థితి ఏదే ఉంటది. అది బాటనీ కావచ్చు, జువాలజీ కావచ్చు, లైఫ్ సైన్సెస్ కావచ్చు, ఫిజిక్స్, కెమిస్ట్రీ, ఈ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ కాదు అనుకుంటా ప్రతి డిపార్ట్మెంట్ ముందు చెత్త, సీసాలు, ఎంగిలి ప్లేట్లు ఇదే కనబడుతుంది మీకు, ఇంకేం కనబడదు. డిపార్ట్మెంట్లనే కాదు, ఉస్మానియా యూనివర్సిటీలో ఒక పాండ్ ఉంటది, ఒక నీటి కుంట ఉంటది. అది చాలా అందమైన ప్రదేశం అది. సో వర్షం పడితే అక్కడ చూడ్డానికి బాగుంటది. University విద్యార్థులు కాస్త సేద తీరడానికి, రిలాక్స్ కావడానికి అటువైపు పోతారు. దాన్ని కూడా ప్లాస్టిక్ కవర్లు వేసి, సీసాలు వేసి ఖరాబ్ చేసిర్రు మొత్తం. అది కూడా చూద్దాం. దీనికన్నా ముందు మీరు ఇక్కడ స్క్రీన్ పైన చూస్తున్నది డిపార్ట్మెంట్ ఆఫ్ కెమిస్ట్రీ. ఇది కెమిస్ట్రీ డిపార్ట్మెంట్. లైఫ్ సైన్సెస్ లో ఉస్మానియా యూనివర్సిటీలో పెద్ద డిపార్ట్మెంట్ అంటే కెమిస్ట్రీ డిపార్ట్మెంటే. ఈ డిపార్ట్మెంట్ ముందు ఇక్కడ స్టాఫ్, డిపార్ట్మెంట్ స్టాఫ్ పార్కింగ్ చేసుకునే కార్స్, వెహికల్స్ పార్క్ చేసుకునే ఏరియాలో మొత్తం ఒకసారి చూడండి, మొత్తం చెత్తే, మొత్తం చెత్తే. ఒకసారి చూడండి, కార్ పార్కింగ్ చేసుకునే ఏరియాలో, విద్యార్థులు వాళ్ళ వాళ్ళ బండ్లు, సైకిల్స్ పార్క్ చేసుకునే ఏరియాలో మొత్తం చెత్తేసిపోయిరండి. ఒకసారి ఇక్కడ చూడండి, తాగటమే కాకుండా తాగిన సీసాల్ని పగలగొట్టి ఎంత ఎంత చిల్లరగా ఎంత చిల్లరగా ప్రవర్తిస్తున్నారు మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఇగో సీసాలు, తాగి తాగి పారేసిన సీసాలు, అగో పగిలిపోయిన సీసాలు. ఈ బోనాల పండుగ ఏమో కానీ బయట నుంచి వ్యక్తులు వచ్చుడేమో కానీ ఇవాళ అడుగు అడుగున ఉస్మానియా యూనివర్సిటీలో ప్రతి అడుగుకి ఒక సీసా ఉన్నది, ప్రతి అడుగుకి ఒక ప్లాస్టిక్ కవర్ ఉన్నది, ప్రతి అడుగుకి ఒక ఎంగిలి ప్లేట్ ఉన్నది. మనకు ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులు కాస్త రిలాక్స్ అవ్వడానికి ఇదిగో ఇట్లా ల్యాండ్స్కేప్ గార్డెన్ అన్నది. సో ఈ గార్డెన్ ని కూడా వదిలిపెట్టలేదండి దుర్మార్గులు, ఈ గార్డెన్ ని కూడా వదిలిపెట్టలేదు. సో దీంట్లో విద్యార్థులు సాయంత్రం పూట చదువుకుని చదువుకుని కాస్త రిలాక్స్ అవ్వడానికి వస్తారు. చాలా ఆహ్లాదకరమైన వాతావరణం, మనసుకి కాస్త ప్రశాంతంగా ఉంటదని ఇటువైపు అలా ఈవినింగ్ వాక్ కి, మార్నింగ్ వాక్ కి వస్తా ఉంటారు. ఎంతో మంది జాగింగ్, వాకింగ్ కూడా వస్తా ఉంటారు. ఇదిగో ఇక్కడ కనిపిస్తున్నది ఒక పాండు, ఇందులో రకరకాల పక్షులు, చేపలు అన్ని ఉంటాయి. ఇప్పటి వరకు మీరు పాండ్ని చూసారు, ఇప్పుడు ఈ చెత్తను చూడండి. చూడండి ఎంత అందంగా ఉన్న ఈ పాండులో కూడా, ఈ చిన్న నీటి కుంటలో కూడా ఎంత చెత్త వేసిపోయారో ఒకసారి చూడండి. ఈ ఒక్క బోనాల పండగనే కాదు, మార్నింగ్ పూట వాకింగ్ వస్తారు అవుటర్స్, ఏదో ఏదో డ్యూటీకి వచ్చినట్టు ఒక కవర్ పట్టుకుని వస్తారు, ఏదో టిఫిన్ బాక్స్ పట్టుకొస్తున్నారేమో అనుకుంటాం మనం, కానీ ఆ కవర్లో చెత్త ఉంటుంది, ఆ చెత్త ఇసిరేసిపోతారు. అసలైతే ఈ పాండులోని వాటర్, ఈ నీటి కుంటలోని వాటర్ విద్యార్థులు వాళ్ళ ప్రాజెక్ట్ వర్క్స్ చేసుకోవడానికి, ల్యాబ్ ల్యాబ్ ప్రాక్టికల్స్ చేసుకోవడానికి ఈ వాటర్ లోంచి శాంపిల్ తీసుకుని వాళ్ళ ల్యాబ్స్ లో ఎక్స్పెరిమెంట్ చేస్తారు. సో ఇట్లాంటి ఒక వాటర్ ని, ఇట్లాంటి ఒక సోర్సుని ఎవరో బయటి వ్యక్తులు, యూనివర్సిటీకి సంబంధం లేని వాళ్ళు పాడు చేస్తా ఉంటే ఖచ్చితంగా University అడ్మినిస్ట్రేషన్ దీని మీద చర్యలు తీసుకోవద్దా? వ్యక్తుల మీద చర్యలు తీసుకోకూడదా? రేపు వినాయక చవితి వస్తది. ఈ వినాయక చవితికి ఎక్కడెక్కడి నుంచో వినాయకుడి విగ్రహాలు పట్టుకొస్తారు, ఖాతం ఇళ్ళ నిమజ్జనం చేసిపోతారు. సరే, University విద్యార్థులు పెట్టుకున్నారు అంటే ఓకే, అది కాదు, University విద్యార్థులు పెట్టిన విగ్రహాలు కావవి. ఎక్కడి నుంచో హబ్సిగూడ నుండి బస్తీల్లో పెట్టుకున్న విగ్రహాలు అన్ని తీసుకొచ్చి ఈ నీటి కుంటలో నూకేసిపోతారు.
తర్వాత దాన్ని క్లీన్ చేసేటోళ్ళు ఎవరు ఉండరు. ఒకసారి ఈ ప్లాస్టిక్ కవర్లు చూడండి, పాండు పక్కనే, ఈ నీటి కుంట పక్కనే ఇదిగో ఇరవై ఐదు కిలోల సంచిల్లో. సో ఇట్లా వీళ్ళు మార్నింగ్ వాక్ వచ్చుకుంటా ఈవినింగ్ వాక్ వస్తూ బండ్ల మీద బండ్ల మీద వాళ్ళ టూ వీలర్స్ మీద త్రీ వీలర్స్ మీద ఇదిగో ఇట్లా పెద్ద పెద్ద కవర్లలో చెత్త నింపుకొని వచ్చి వాళ్ళ ఇంట్లలో ఉన్న చెత్త నింపుకొని వచ్చి బస్తీలో వాళ్ళు, ఆ చుట్టుపక్కల ఉన్న ఏరియా వాళ్ళు యూనివర్సిటీ బయట నుండి చెత్త తీసుకొచ్చి యూనివర్సిటీలో చెత్త వేసిపోతున్నారు. ఇదేమన్నా చెత్తకుండా? ఇది చెత్తకుండి కాదు కదా. సో దీనిపైన చర్యలు ఎవరు తీసుకోవాలి? ఎవరు దీని గురించి మాట్లాడాలి? విద్యార్థులు మాట్లాడతారు, అడ్మినిస్ట్రేషన్ చర్యలు తీసుకోవాలి. విద్యార్థులు సంవత్సరాల నుంచి మాట్లాడుతూనే ఉన్నారు, కానీ అడ్మినిస్ట్రేషన్ చర్యలు తీసుకుంటలేదు.
ఆడపిల్లలు రోడ్డు మీద నడుస్తా ఉంటే బయటికి వెళ్ళి వస్తున్న నాన్ బార్డర్లు, అల్లరిగాళ్ళు, చిల్లరగాళ్ళు మొత్తం విద్యార్థుల మీద కామెంట్స్ చేస్తా ఉన్నారు. ఆడపిల్లలకు సేఫ్టీ లేదని అడుగుతా ఉంటే ఈ వీసీ ఈ వీసీ ఓపెన్ క్యాంపస్ ని కాస్త క్లోజ్డ్ క్యాంపస్ చేయకుండా ఇంకా gate opening and closing times ఇంకో గంట పెంచిర్రు. అసలైతే night time gate opening and closing times ఎనిమిది గంటలకు క్లోజ్ చేయాలి. నైట్ ఎనిమిది గంటలకు గేట్ క్లోజ్ చేయాల్సింది ఈ ఎనిమిది గంటల సమయాన్ని తొమ్మిది గంటలకు ఎక్స్టెండ్ చేసిర్రు.
ఈ వీడియో రికార్డ్ చేస్తున్న టైంకి సీసాలు ప్లేట్లే కాకుండా ఇంకేవేవో కనిపిస్తున్నాయి. అసలు ఇది ఇక్కడికి ఎట్లా వచ్చింది, ఇదేంటిదో వ్యూవర్స్ చూస్తున్న వాళ్ళు మీరే కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఇదేందో మీకు తెలిస్తే. ఇది ఇక్కడికి రావాల్సిన అవసరం ఏమున్నది? దీంతో ఎవరికి పని ఉంటుంది? యూనివర్సిటీలో నడి రోడ్డు మీద, రోడ్డు పక్కన ఇది ఎందుకు వచ్చింది? దీంతో ఎవరికి అవసరం ఉంటది? విద్యార్థులకా? అస్సలు కాదు. విద్యార్థులు కేవలం చదువుకోవడానికి వస్తారు, వాళ్ళు క్లాసులకు పోతారు, లైబ్రరీకి పోతారు. మరి ఇది ఎవరికి అవసరం? ఎవరు తీసుకొచ్చి వారేసి ఉంటారు ఈడ అంటే ఇంకేంది, ఇంకా చెప్పేది ఏముంది, బయట వాళ్ళే తెచ్చేస్తారు ఇదంతా. ఈ చెత్త చెదారం ఇదిగో చూసారు కదా ఇంతకుముందు, అది అది రావాల్సిన అవసరం ఏమున్నది అంటే ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో తినటం, తాగటం, సీసాలు ఇవే కాదు, ఇంకా చాలా జరుగుతూ ఉన్నాయి. వీటన్నింటిని దృష్టిలో పెట్టుకుని విద్యార్థులు ఎప్పటి నుంచో చెప్తున్నారు ఆడపిల్లలకు సేఫ్టీ లేదు, మేము రోడ్డు మీద పోతా ఉంటే ఆకతాయిలు, మేము లైబ్రరీకి డిపార్ట్మెంట్స్కి రోడ్డు మీద నడుచుకుంటా ఒంటరిగా మధ్యాహ్నం పన్నెండు గంటలకు నడుచుకుంటూ పోతున్నప్పుడు ఆకతాయిలు మా వెనక బండ్ల మీద వచ్చి మీ పేరేంది, మీరు ఏ డిపార్ట్మెంటు, మీ డ్రెస్ బాగుంది, మీ నెంబర్ ఇస్తారా, మీ ఫోన్ నెంబర్ ఇస్తారా, సో ఇట్లా ఇంత జరుగుతూ ఉంది. వీటన్నింటిని దృష్టిలో పెట్టుకుని విద్యార్థులు, విద్యార్థి సంఘ నాయకులు ఎప్పటి నుండో ఉస్మానియా యూనివర్సిటీని క్లోజ్డ్ క్యాంపస్ చేయండి, క్లోజ్డ్ క్యాంపస్ చేయండి అని మొత్తుకుంటా ఉన్నారు. వీసీలకు లెటర్లు ఇస్తా ఉన్నారు, ప్రొటెస్ట్లు చేస్తా ఉన్నారు, వీలైనప్పుడల్లా ప్రొటెస్ట్లు చేస్తా ఉన్నారు. వాళ్ళ తరపున వాళ్ళ వంతు పని వాళ్ళు చేస్తా ఉన్నారు. కానీ అడ్మినిస్ట్రేషన్ ఎట్లాంటి చర్యలు తీసుకోవట్లేదు. చూసిర్రు కదా, Osmania University వందేళ్ల చరిత్ర కలిగిన ఉస్మానియా యూనివర్సిటీలో అసాంఘిక కార్యకలాపాలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి. పండుగల పేరు మీద Osmania University వాతావరణాన్ని చెడగొట్టడం, ఇదిగో ఇట్లా తాగి తందనాలు ఆడటం, బయట నుంచి ఆకతాయిలు Osmania University విద్యార్థులని, అమ్మాయిలని వేధించటము, యూనివర్సిటీలో చెత్త వేయటం, యూనివర్సిటీ వాతావరణాన్ని చె- చెడగొట్టటము, అసాంఘిక కార్యకలాపాలకు చేయటము, సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని విద్యార్థులు ఎప్పటి నుంచో ప్రొటెస్ట్ చేస్తున్నారు. సో ఇప్పుడు అది మరింత తీవ్రమైంది. చూడాలి, ఈసారైనా యూనివర్సిటీ అధికార యంత్రాంగము అట్లాగే గవర్నమెంట్ అందరూ కలిసి చర్యలు తీసుకోవాల్సి ఉంటది. మన యూనివర్సిటీని మనం కాకపోతే ఇంకెవరు కాపాడతారు చెప్పండి.
ఇది ఇవాళ అడుగుతున్నది కాదు, ఎప్పటి నుంచో అడుగుతా ఉన్నది. వీసీలు మారుతా ఉన్నారు, రిజిస్ట్రార్లు మారుతా ఉన్నారు, ఫ్యాకల్టీ మారుతా ఉన్నది, విద్యార్థులు మాట్లా మారుతా ఉన్నారు, విద్యా సంవత్సరాలు మారుతా ఉన్నాయి. కానీ ఈ పోకడ మాత్రం మారతలేదు. మా పోరాటం ఇక్కడితో ఆగలేదు. నిన్న ఒక రోజు మేము రోడ్డు మీద ఎక్కి, నిన్న ఒక రోజు బోనాల సందర్భంగా ఇంతమంది బయటికి వెళ్ళి లోపలికి వచ్చిరని మేమేం ప్రొటెస్ట్ చేయలేదు. ఇక్కడ జరిగింది మీ కళ్ళతో మీరు చూస్తే మీరు కూడా మీ డెసిషన్ ని మార్చుకుంటారు. సో కాబట్టి మేమంతా అడిగేది ఏంటంటే Osmania University ని వీలైనంత తొందరగా కనీసం వచ్చే విద్యా సంవత్సరం లోపైనా closed campus గా చేయాలని మేమందరం ఖచ్చితంగా కోరుకుంటలేము, రిక్వెస్ట్ చేస్తలేము, డిమాండ్ చేస్తా ఉన్నాం.
రాజుగా ఉస్మానియా రాజుగా.